నమస్తే, welcome to news watch. ముందుగా హెడ్లైన్స్ చూద్దాం.
ఎయిర్లైన్స్ కు ప్రభుత్వ కీలక ఆదేశాలు. అల్లు అర్జున్ కు బెయిల్ ఇవ్వద్దు. ఆఫ్ఘన్లో మహిళలపై మరింత కఠినమైన ఆంక్షలు. మందుబాబులకు గుడ్ న్యూస్. బీఈ పరీక్ష ఫీజు స్వీకరణ గడువు పొడిగింపు. మరో వివాదంలో చిక్కుకున్న manchu family. సంధ్యా థియేటర్ తొక్కిసలాట ఘటనలో అల్లు అర్జున్ కు రెగ్యులర్ బెయిల్ ఇవ్వొద్దని పోలీసులు నాంపల్లి కోర్టును కోరారు. బన్నీ డబ్బు పలుకుబడి ఉన్న వ్యక్తి అని, బెయిల్ ఇస్తే సాక్షులను ప్రభావితం చేసే అవకాశం ఉందని వాదించారు. పీఎస్లోనూ విచారణకు సహకరించకపోవడంతోనే అరెస్టు చేశామని, ఇప్పుడు బెయిల్ ఇస్తే మళ్లీ విచారణకు సహకరించకపోవచ్చని తెలిపారు. దర్యాప్తు ఇంకా కొనసాగుతుందని తమ వాదనల్లో పోలీసులు పేర్కొన్నారు. ఉస్మానియా యూనివర్సిటీ పరిధిలోని అన్ని బీఈ కోర్సుల పరీక్ష ఫీజు స్వీకరణ గడువు పొడిగించినట్లు OU controller of the examinations professor Shashikant తెలిపారు. BE AICTE, BE CBCS, BE non CBCS కోర్సుల మెయిన్, బ్యాక్లాగ్, సప్లిమెంటరీ పరీక్ష ఫీజును వచ్చే నెల 3వ తేదీలోగా సంబంధిత కళాశాలల్లో చెల్లించాలని సూచించారు. ఈ పరీక్షను వచ్చే నెలలో నిర్వహించినట్లు తెలిపారు. కోటపల్లి మండలం పారుపల్లి గ్రామ సమీప NH 63 జాతీయ రహదారిని ఆనుకుని ఉన్న నవదుర్గ జిన్నింగ్ మిల్కు పార్కింగ్ ప్లేస్ లేకపోవడంతో రోడ్డుకు ఇరువైపులా ఉంచిన పత్తి వాహనాలు రహదారి వెంట ప్రయాణించే వాహనదారులు తీవ్ర ఇబ్బందులకు గురవుతున్నారు. సరైన సదుపాయాలు కల్పించి జిన్నింగ్ మిల్ నడపాలని ప్రయాణికులు ఆగ్రహం వ్యక్తం చేస్తున్నారు. అంతేకాకుండా మహారాష్ట్ర సరిహద్దు ప్రాంతం కావడంతో తెలంగాణ రైతుల పేరిట మహారాష్ట్ర పత్తిని విక్రయిస్తున్నారని రైతులు పేర్కొన్నారు. వందల క్వింటాళ్ల పత్తి మహారాష్ట్రది తెలంగాణ జిన్నింగ్ మిల్లులో కొనుగోలు చేస్తే తెలంగాణ రైతాంగం నష్టపోతామని విచారణ వ్యక్తం చేస్తున్నారు. జిల్లాలోని పత్తి కొనుగోలు విజిలెన్స్ అధికారులు పత్తి విక్రయాలపై దృష్టి సారించాలని పత్తి రైతులు వేడుకుంటున్నారు.
manchu family ఇప్పుడు మరో వివాదంలో చిక్కుకుంది. మొన్న manchu manoj తండ్రితో గొడవకు దిగి రచ్చరచ్చ చేశాడు. ఆ వివాదం ఇప్పుడిప్పుడే ముగుస్తుందనుకుంటే అంతలోనే manchu vishnu ఇంకో వివాదానికి తెరలేపాడు. తాజాగా ఆయన సిబ్బంది జల్పల్లిలోని అటవీ ప్రాంతంలో అడవి పందులను వేటాడినట్టు తెలుస్తుంది. విష్ణు సిబ్బందిలోని మేనేజర్ కిరణ్ చిట్టా అడవిలోకి వెళ్లి అడవి పందులను వేటాడాడు. వేటాడిన అడవి పందిని ఎలక్ట్రీషియన్ దేవేంద్ర ప్రసాద్ బంధించి తీసుకువెళ్లినట్టు సమాచారం. అలా అడవి పందులను బంధించి వేటాడటం తప్పు అని manchu manoj పలుమార్లు అభ్యంతరం చెప్పినా కూడా విష్ణు సిబ్బంది వినలేదు. అయితే అడవి పందులను బంధించి తీసుకెళ్తున్న వీడియోలు ఇప్పుడు సోషల్ మీడియా అంతటా వైరల్ అవుతున్నాయి. ఆఫ్ఘన్లో మహిళలపై ఆంక్షల్ని తాలిబాన్లు మరింత కఠినతరం చేశారు. మహిళలు ఉండే ప్రాంతాల్లో కనీసం కిటికీలు కూడా ఉండకూడదని హుకుం జారీ చేశారు. ఇళ్లలో మహిళలు సమయం గడిపే చోట కిటికీలు ఉండకూడదు. ఇప్పటికే కిటికీలు ఉంటే వాటిని శాశ్వతంగా మూసివేయాలి. ఇంటి ఆవరణ, వంటగది, బావులు వంటి ప్రాంతాల్లో వారు బయటకు కనిపించకుండా గోడలు నిర్మించాలి అని తేల్చి చెప్పారు. వారి నిర్ణయంపై సర్వత్రా విమర్శలు వ్యక్తమవుతున్నాయి. భారత్కు రాకపోకలు సాగించే అన్ని ఎయిర్లైన్స్ కు కేంద్ర పరోక్ష పన్నులు కస్టమ్స్ బోర్డు కీలక ఆదేశాలు జారీ చేసింది. తమ విమానాల్లో ప్రయాణించిన విదేశీ ప్రయాణికుల వివరాలు తప్పనిసరిగా తెలియజేయాలని ఆదేశించింది. 2025 ఏప్రిల్ 1 నుంచి ఈ రూల్ పాటించకపోతే ఫైన్ విధిస్తామని హెచ్చరించింది. ఫ్లైట్ బయలుదేరే 24 గంటల ముందు ప్రయాణికుల మొబైల్, పేమెంట్ విధానం, ప్రయాణ వివరాలు, ఈమెయిల్, బ్యాగేజ్ సమాచారం పంచుకోవాలంది. నేడు రేపు అర్ధరాత్రి వరకు మద్యం విక్రయించాలని ఎక్సైజ్ శాఖ నిర్ణయించింది. రాత్రి 1 గంట వరకు వైన్స్, బార్లు, క్లబ్లు, ఈవెంట్లకు అనుమతి ఇవ్వగా నేడు ఉత్తర్వులు జారీ కానున్నాయి. న్యూ ఇయర్ సందర్భంగా మద్యం వినియోగం ఎక్కువగా ఉండే అవకాశం ఉంది. ఈ నేపథ్యంలో రాత్రి 10 గంటల వరకు ఓపెన్ ఉండే దుకాణాలు 1 గంట వరకు విక్రయాలు జరపనున్నాయి. ఇక బెల్ట్ షాపుల దోపిడీ అరికట్టేందుకే ఈ నిర్ణయం తీసుకున్నట్లు తెలుస్తోంది.
బాపట్ల జిల్లా చీరాలలో భారత కమ్యూనిస్టు పార్టీ శతాబ్ది ఉత్సవాలు వైభవంగా నిర్వహించారు. ఎర్ర దుస్తులు ధరించి కార్యకర్తలు జెండాలు పట్టుకుని చేపట్టిన ర్యాలీతో చీరాల ప్రాంతం ఒక్కసారిగా ఎరుపెక్కింది. అనంతరం గడియారం స్తంభం వద్ద నిర్వహించిన బహిరంగ సభలో సిపిఐ రాష్ట్ర కార్యదర్శి రామకృష్ణ ప్రసంగించారు. కార్మికుల హక్కుల సాధనకై 100 ఏళ్ల క్రితం స్థాపించిన పార్టీ సిపిఐ అని గుర్తు చేశారు. ముఖ్యంగా బ్రిటిష్ వారి అనాలోచిత విధానాలను ఆనాడే తిప్పికొట్టిన ఏకైక పార్టీ భారత కమ్యూనిస్టు పార్టీ అన్నారు. అదేవిధంగా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు అమలు చేస్తున్న ప్రజా వ్యతిరేక విధానాలపై ప్రజల గొంతుకై నిలుస్తుందని రామకృష్ణ అన్నారు.
మన ఉత్సవాలు ప్రారంభించారు. దాదాపు అన్ని రాష్ట్రాల్లో కూడా మన పార్టీ ఎంతో ఉత్సాహంగా ఈ కార్యక్రమాలు నిర్వహించుకుంటా ఉంది. అందులో భాగంగానే మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంలో 26 జిల్లాల్లో కూడా చాలా భారీ ఎత్తున అన్ని చోట్ల కూడా అది ఘనంగా జరుపుకుంటా ఉన్నాం. అదేవిధంగా ఇవాళ తెలంగాణ జిల్లాలో నల్లగొండలో మన పార్టీ ప్రధాన కార్యదర్శి రాజా గారు హాజరైన సభ ఇప్పుడే అక్కడ కూడా జరుగుతూ ఉంది. ఈరోజు 100 సంవత్సరాలు ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నాం. భారతదేశంలో ఎన్నో ప్రాంతీయ పార్టీలు ఉన్నాయి, జాతీయ పార్టీలు ఉన్నాయి. కానీ 100 సంవత్సరాల చరిత్ర కలిగిన పార్టీలు రెండే రెండు పార్టీలు. ఒకటి భారత జాతీయ కాంగ్రెస్ అయితే, రెండవ పార్టీ మన భారత కమ్యూనిస్ట్ పార్టీ సిపిఐ మాత్రమే. కాబట్టి ఇవాళ గర్వంగా చెప్తా ఉన్నాం, ఈ దేశాన్ని బ్రిటిష్ వాళ్ళు పరిపాలించే సమయంలో బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా జరిగిన పోరాటంలో ఆ రోజు పాల్గొన్న పార్టీలు, ఆ రోజు ఎవరైతే త్యాగాలు చేశారో వాళ్ళందరినీ కూడా గుర్తు చేయాలని కోరుతా ఉన్నా. 1925 డిసెంబర్ 26వ తేదీ నాడు కాన్పూర్లో ఆవిర్భవించబడిన భారత కమ్యూనిస్ట్ పార్టీ ఆ రోజు బ్రిటిష్ సామ్రాజ్యవాదులకు వ్యతిరేకంగా పెద్ద ఎత్తున పోరాటంలో పాల్గొంది. బ్రిటిష్ వారు అనుకున్నారు,
No matter you give them 1,000 crores, 100 crores, it doesn't matter. That appreciation is దానికి వెలకట్టలేదు. You cannot put price tag to it. Maybe, I don't know, maybe as police said they we have inform not to. అంటే ఫర్ ఎగ్జాంపుల్ నేను పోలీస్ని ఎందుకు తప్పు పట్టలేనంటే, ఇప్పుడు నేను మొన్న sometimes we have to listen to police. I been to Vizianagaram, మన ఏజెన్సీ ఏరియా వెళ్తా ఉన్నాను. వెళ్తా ఉంటే పైకి వెళ్తా ఉన్నాను, అసలు ఇంకా నా విలేజ్కి వెళ్తాను అని వెళ్తా ఉంటే ఆఫ్టర్ 4 kilometers sir sir please మీరు ఆగాలి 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 అంటే నాకు అర్థమవుతుంది. వెళ్ళే కొద్దీ we will be like sitting ducks. అంటే నేను ఒక్కడిని ఉత్సాహంతో వెళ్ళటం వేరు, నాతో పాటు అధికారులను కూడా ఇబ్బంది పెడతాం. అంటే ప్రాబ్లం ఏముంది, there could be land mines, there could be special issue for an encounter,
నకిలీ ఐపీఎస్ కూడా ఫాలో అయ్యాడు.
నకిలీ IPS. So we don't know. అంటే నేను అనేది sometimes when police say we should understand. అది ఎక్కడ ఒకసారి నాకు వినిపించలేదు, maybe it could be true or we don't know that. నేను లేదా పోలీస్ హ్యాండిల్ that part. నాకేమనిపించిందంటే they could have made adequate arrangements. ఈ పర్టికులర్ సిచ్యువేషన్లో మటుకు it is sad. తప్పు ఆ స్టాఫ్ చెప్పుండాల్సింది. ఇప్పుడు అలాంటి ఇప్పుడు ఆయన ఆలోచన ఎక్కడ కూర్చొని సినిమా చూస్తున్నారు తెలియలేదు. Someone must be within the vicinity, దగ్గరలో ఉన్న వాళ్ళకి తెలుసు, they must have went there address the issue. Telangana ప్రభుత్వాన్ని సాఫ్ట్గా వెళ్ళి ఉండొచ్చని కొంతమంది అనుకుంటాం. లా ఏంటంటే నేను శాసనసభలో నేనేం చెప్పాను, if I made mistake, నేను తప్పు చేసిన punishes. Law doesn't see who you are, how popular you are or how powerful you are, doesn't care. ఇప్పుడు అందుకనే నేను I said, నేను అందుకనే చెప్పాను, even if I made mistake please punish. అంటే లా should not treat ఈ ప్రిఫరెన్షియల్ ట్రీట్మెంట్ ఇవ్వకూడదు. No preferential treatment for anybody, that's what law says. వాళ్ళు వెళ్ళి ఇది జరగటం వల్ల ఏమైంది జరిగిందంటే జరిగిపోయింది. ఒకసారి తెలియదు మనకి ఒకసారి నాకే కొన్ని పరిస్థితులు ఎలా ఉందో అక్కడ ఏం జరిగింది నాకు అర్థం కాదు, అరుస్తూ ఉంటాను, నాకు వాళ్ళు ఏం చెప్తున్నారో నాకు వినిపించదు. ఆ పాపం చనిపోయినప్పుడు నిజంగా క్వైట్ పెయిన్ఫుల్. ఒక సినిమా కుటుంబం ఒక సినిమా చూడటానికి వచ్చి ప్రాణాలు కోల్పోవడం అనేది ఒక చక్కని సాయంకాలం. They want go back to the home, ఇంటికి వెళ్ళి they want over dinner, వాళ్ళు ఇంట్లో కూర్చొని ఆ ఎక్స్పీరియన్స్ షేర్ చేసుకోవటం. యాక్చువల్ అలాంటి ఈవినింగ్ ఇటువంటి ఒక కుటుంబంలో చాలా బాధాకరం. దీనికి ఏమి చేసి ఉండాల్సిందంటే గోటితో పోయేది గొడ్డలతో అంటే ఆ ముందే నెక్స్ట్ డే వాళ్ళ ఇంటికి వెళ్ళిపోయి హీరోకి కూడా తెలియకర్లా, అల్లు అర్జున్ గారు కూడా తెలియకర్లా, ఇంకా ఎవరన్నా వెళ్ళి రైట్ ఫ్రమ్ ప్రొడ్యూసర్స్ వెళ్ళి మీ బాధలో మేము ఉన్నామని చెప్పుండాల్సింది.
Let it be director, let it be producers or entire film unit, వెళ్ళి చెప్పుంటే ఫస్ట్ అది రప్చర్ అవ్వకుండా ఉండేది. మేబీ అది చేశారు లేదు నాకు తెలియదు. This what I feel, నాకు తెలియదు చేశారా.
Bunny Vasu, Bunny Vasu.
అది అలా కాదు, మనం అలా కాదు, అలా దీన్ని చిన్నగా చేయకూడదు. ఒకసారి ఏమైపోతుందంటే మనం తిట్లు తినాలి ఒకసారి. ఇలాంటి సిచ్యువేషన్లో నేను, it's not that I had never faced it, I also had faced. చనిపోలేదు కానీ నలిగిపోతుంటారు. నేనే చాలాసార్లు జర్నలిస్ట్ నలిపి నేను పక్కన నవ్వుతాను. ఒకసారి పోలీసులు నలిగిపోతాను, నన్ను గార్డ్ చేయడానికి వచ్చిన పోలీసు అధికారులు నలిగిపోతాం అంటే నేను పక్కన లాగుతాను ఒకసారి. అంటే అది ఇన్స్టింక్ట్ రియాక్షన్ మనకు ఉన్నాం. ఒకసారి నేను వస్తున్నానని చెప్పి తీగలకి ఏదో మన పోస్టులు కడతాం, చచ్చిపోతారు. So what my concern is, నేను వెళ్ళి వాళ్ళ ఇంటికి వెళ్ళి పరామర్శించాను, అది లోపించింది. అది ప్రొడ్యూసర్స్ కానీ డైరెక్టర్ కానీ ఎవరైతే, it could be some maybe ఒకసారి ఆ మూమెంట్ని ఎందుకు చెప్పకపో ఉండొచ్చు హీరోకి, that's fine. కానీ ఇంతమంది మనుషులు మేము వచ్చి ఇంత కన్సర్న్తో ఉన్నాం, we feel sorry for that. అది చెప్పుండి ఉంటే బాగుండేది. అది నాకు అనిపించిన అబ్జర్వేషన్. రెండు, అడిక్వేట్ అరేంజ్మెంట్ చేసుకుని ఉండాల్సింది. ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే, and I'm trying to be as objective as I can be, ఒకసారి అభివాదం చేయకపోతే ఏమైపోద్ది అంటే, మీరు కావాలని అది సెలబ్రేట్ చేసుకున్నట్టు కాదు. ఒకసారి లోపల ఏం జరిగిందో ఇప్పుడు ఈ రూమ్లో జరిగింది మనం అందరికీ తెలుసు, బయట ఉన్న 10,000 మందికి తెలియదు. నేను వెళ్ళకపోతే మళ్ళీ నాకు పొగరనుకుంటాను. So even hero has the thought, any hero will have thought process, లేదు అలా చెయ్యి లోపాలి, నమస్కారం పెట్టాలని బేసిక్, అది ఎంజాయ్ చేయటం కాదు. That is one aspect we have to look into. ఆ తర్వాత at least third day he should have visited. కానీ భయం ఏముంటుంది, ఇబ్బంది ఏముంటుందో చెప్తాను. చాలా బరువు మనసుకి, మన వాళ్ళు చనిపోయారంటే ఒక బరువు ఉంటుంది. అది ఆ ఒక్క బరువుని ఎవరన్నా వెళ్ళి హ్యాండిల్ చేసి దానికి ఒకసారి ఏమవుతుంది, 10 మంది వెళ్ళాలి.
ముగించే ముందు హెడ్లైన్స్ మరొకసారి.
ఎయిర్లైన్స్ కు ప్రభుత్వ కీలక ఆదేశాలు. అల్లు అర్జున్ కు బెయిల్ ఇవ్వద్దు. ఆఫ్ఘన్లో మహిళలపై మరింత కఠినమైన ఆంక్షలు. మందుబాబులకు గుడ్ న్యూస్.
బీఈ పరీక్ష ఫీజు స్వీకరణ గడువు పొడిగింపు. మరో వివాదంలో చిక్కుకున్న manchu family.